పాత్రలకే సవాల్ విసిరే Surya, ఎప్పుడూ కొత్తదనం కోసం పరితపించే మురుగాదాస్. ఈ కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు వస్తున్న తాజా చిత్రం 7th Sense. Thriller కథాంశానికి సెన్స్ ఫిక్షన్ జోడించి ఈ సినిమాను తెరకెక్కించారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న 7th Sense Deepavali కానుకగా నేడు ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.
ధారని మురిపించే రేయిని నీ ఒళ్ళో హాయిగా తీయ తీయగా పవళించని, పుష్పించే తోటలో పులకించే గాలినై తెలవారు.
శాస్త్రానికి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ముఖ్యంగా జన్యుశాస్త్రం అద్భుతాల సంగమం.
పదహారు వందల సంవత్సరాల క్రితం జీవించిన బౌద్ధధర్మని అదే సామర్థ్యంతో తిరిగి రప్పించాం.
ఇది ఎన్నో నమ్మలేని నిజాల్ని మన ముందు ఆవిష్కరిస్తుంది. ఇదే క్రమంలో మన జన్యువుల్లో నిక్షిప్తమైన పూర్వీకుల మహాశక్తుల్ని మళ్లీ నిద్రలేపితే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, జరగబోయే పరిణామాలు ఎక్కడకు దారితీస్తాయి, ఇదే కథాంశంతో Surya మురుగదాస్ కాంబినేషన్లో వస్తున్న భారీ చిత్రం 7th Sense.
చిత్రకారులు కావచ్చు, సమరయోధులు కావచ్చు, వాళ్ళ వంశపు డిఎన్ఏలో ఆ సామర్థ్యం ఎప్పటికీ ఉంటుంది. వాటిని ప్రేరేపించగలిగితే వాళ్ళ సామర్థ్యాన్ని మళ్లీ తీసుకురావచ్చు.
I just need to know.
కథ విషయానికి వస్తే అద్భుత యంత్రం ఒకటి భారతదేశానికి వస్తుంది. దీని ద్వారా మనిషి జన్యువులను ప్రేరేపించి వారి పూర్వీకుల శక్తుల్ని మేల్కొల్పవచ్చు. ఈ క్రమంలో ఎన్నో అద్భుతాలు ఆవిష్కృతమైన ఊహలకు అందని పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ ప్రయోగాలు చివరకు ఎక్కడకు దారితీశాయన్నదే ప్రధానాంశం.
ఎల్లేలమా చేరా ఏలమా నారపల నువ్వే ప్రాణమా సింగారమా నవసింగారమా మందారమై ఒళ్ళో చేరువా. నా గుండె కొలనులో నువ్వు పాదం పెడితే కులాసా,
ఎనభై నాలుగు కోట్ల భారీ బడ్జెట్తో తమిళంలో తెరకెక్కిన ఈ చిత్రంలో శృతి హాసన్ కథానాయిక. హారిస్ జయరాజ్ స్వరాలు సమకూర్చారు. సైంటిస్టుగా, బౌద్ధ సన్యాసిగా, సర్కస్ కళాకారుడిగా ఈ సినిమాలో Surya మూడు పాత్రల్లో కనిపించబోతున్నాడు.
సింగారమా నవసింగారమా మందారమై ఒళ్ళో చేరువా. నా గుండె కొలనులో నువ్వు పాదం పెడితే కులాస, మగమాటం చెదిరితే మగవాడికి ఎంతో పిలాస, సయ్యాటకు హద్దు లేదే మరి శిరీష.
గతంలో Surya మురుగదాస్ కాంబినేషన్లో వచ్చిన గజని ఎన్నో సంచలనాలకు నాంది పలికింది.
పదహారు వందల సంవత్సరాల క్రితం జీవించిన బోధిధర్ముని అదే సామర్థ్యంతో తిరిగి రప్పించు.
ఈ సినిమా పైన అదే స్థాయి అంచనాలున్నాయి. ఇందులో వాడిన సాంకేతిక పరిజ్ఞానం ఈ అంచనాలను మరింత పెంచింది.
చిత్రకారులు కావచ్చు, సమరయోధులు కావచ్చు, వాళ్ళ మనసు డిఎన్ఏలో ఆ సామర్థ్యం ఎప్పటికీ ఉంటుంది.
అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని తెలుగు, తమిళ భాషల్లో దీపావళి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు సిద్ధమైంది.
వాటిని ప్రేరేపించగలిగితే వాళ్ళ సామర్థ్యాన్ని మళ్ళీ తీసుకురావచ్చు.
ముత్యాల ధారని మురిపించే రేయిని, నీ ఒళ్ళో హాయిగా తీయ తీయగా.